సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల ఏడు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే. భావం: దీపం జ్యోతి స్వరూపమైనది, అదే పరం బ్రహ్మం. దీపం చీకటిని పారద్రోలుతుంది. దీపం వల్లే సర్వకార్యాలు సుగమం అవుతాయి. అటువంటి సంధ్యాదీపానికి నమస్కారం. దీపమనునది జ్యోతి స్వరూపమగును, అది ఏ పరమ బ్రహ్మంబగు అవనిపైన. కారు చీకటిల్ దీపము పారగొట్టు, మిగుల కార్యాలు దివ్యతో సుగమమగును. సంధ్య దీపమునకు నమస్కార శతమో, సంధ్య దీపమునకు నమస్కార శతమో.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.